స్విచ్ ఆఫ్, మొబైల్‌ని స్విచ్ ఆఫ్ చేయాలి. అందరూ అనుకునేది అదే అనుకుంటాను. కానీ ఎంతవరకు? అలా ఎంతసేపు? కానీ అలా జరగకూడదు కదా! మొబైల్ స్విచ్ ఆఫ్ చేస్తే మైండ్ ఆలోచిస్తూ ఉంటుంది. ఏమైనా ఉందేమో, ఏదైనా నంబర్ నుంచి ఏమైనా వచ్చిందేమో ఒకసారి చూసుకుంటాను అని. మీ ఫోన్ అయితే ఆఫ్ అవుతుంది. కానీ మీ బుర్ర ఎక్కువగా ఆలోచిస్తుంది. మీ బుర్ర ఎక్కువగా ఆలోచిస్తుంది. అందుకని మనం మనలో ఉన్న ప్రతిభను మలుచుకోవాలి. టెక్నాలజీని ఎలా యూజ్ చేయాలి అని. ఎందుకంటే డిజిటల్ ఫాస్టింగ్ అనేది అవును చాలా మంచిది. కానీ మనం దాన్ని ఎంతవరకు చేయగలం? ఈ రోజుల్లో కొంతమంది దాన్ని ఒక్క రోజుకు చేస్తున్నారు. అంటే ఒక్క రోజుకి మనం ఆ పని చేయడం లేదు. కానీ నేను ఒక్క రోజు ఉపవాసం చేస్తే 6 రోజుల పాటు టాక్సిక్ ఫుడ్‌ని తిన్నానంటే అది నాకు ఆరోగ్యాన్నిస్తుందా? ఒకరోజు ఉపవాసం, 6 రోజులు టాక్సిక్ ఫుడ్. అది నాకు ఆరోగ్యాన్నిస్తుందా? ఇవ్వదు. 2 గంటలు ఉపవాసం, 22 గంటలు టాక్సిక్ ఫుడ్. అది ఆరోగ్యాన్నిస్తుందా? ఇవ్వదు. మరి దీనికి పరిష్కారం ఏంటి? పరిష్కారం ఏంటి? ఓకే. మనం తరచూ గ్యాప్స్ ఇస్తూ ఉపవాసం చేస్తూ ఉండాలి. 1 గంట, ఆ తర్వాత 2 గంటలకి తినాలి, తర్వాత 1 గంట ఉపవాసం. కానీ మళ్ళీ ఆ 2 గంటల్లో టాక్సిక్ ఫుడ్ తింటున్నాను. ఏంటి బ్యాలెన్స్? చెప్పండి ఏంటి? మీరు గనుక డీటాక్స్‌కి వెళ్తే ఫిజికల్‌గా మీరు మీ పని నుండి సెలవు తీసుకొని 5 రోజుల పాటు డీటాక్స్‌కి వెళ్ళి చాలా లైట్‌గా, క్లీన్‌గా అనిపిస్తుంది అంటారు. పారామీటర్స్ అన్నీ నార్మల్ అయిపోయాయి అంటారు. అంతా చాలా బావుంది. కానీ మళ్ళీ వెనక్కొచ్చి అదే జంక్ ఫుడ్ తింటారు. ఆ తర్వాత ఏమనుకుంటారు? తరచూ ఈ డీటాక్స్‌కి వెళ్ళాలి అనుకుంటారు. టాక్సిక్ ఫుడ్ మనకి హాని కలిగించకుండా ఉండడానికి మన బుర్రను మనం కంట్రోల్ చేసుకోవాలి. ఇలా అయితే ఎలా ఉంటుంది? మనం జంక్ ఫుడ్ తిన్నా కూడా టాక్సిక్ ఫుడ్ అది మనకి హాని కలిగించకూడదు. అలా జరుగుతుందా? నేను జంక్ ఫుడ్ తింటాను. మనమందరం ఇప్పుడే సమోసాలు తిన్నాం కదా! ఇప్పుడు మీరు మీ బాడీకి చెప్పండి, నేను ఫ్రైడ్ ఆలు తిన్నాను, అది నన్ను ఏమీ చేయదు అనుకుంటే సరిపోతుందా? అలాంటిదేం జరగదు. మనం తీసుకునే మోతాదుని తగ్గించాలి. Very good. ఎంత తగ్గించాలి?
మనకి ఆరోగ్యాన్నిచ్చే దాని గురించి తప్ప మిగతా వాటన్నిటి గురించి మనం ఇలాగే ఆలోచించాలి. మనం ఫోన్ని ఎంతసేపు వాడుతున్నాము అనే దాని గురించి కాదు. మనం ఫోన్తో ఏం చేస్తున్నామనేది ముఖ్యం. నేను ఒక రోజులో ఫోన్ని కేవలం 1 గంట మాత్రమే ఉపయోగించొచ్చు. కానీ ఆ గంట సేపట్లో కూడా నేను టాక్సిక్ కంటెంట్‌ని మాత్రమే కన్జ్యూమ్ చేస్తే అది డ్యామేజ్ కదా! అది డ్యామేజ్ అవుతుంది. నేను ఫోన్ని 2 గంటల సేపు ఉపయోగించి ఆ 2 గంటల్లో హెల్తీ కంటెంట్‌ని కన్జ్యూమ్ చేస్తే నేను హెల్తీగా ఉన్నట్టు. మనం ఎంతసేపు చూస్తున్నామనేది ముఖ్యం కాదు. ఏం చూస్తున్నాము అనేది అన్నిటికంటే ముఖ్యం. కొంతమంది టైం పెట్టుకునుంటారు. సోషల్ మీడియాలో నేను ఇంతసేపు టైం స్పెండ్ చేయాలని. సో వాళ్ళ కోసం గానీ, వాళ్ళ పిల్లల కోసం గానీ ఒక గంట సేపు కేటాయించుకున్నారంటే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది. సోషల్ మీడియాలో గంటసేపు మాత్రమే ఉన్నామని. కానీ ఆ గంట సేపట్లో నేనేం కన్జ్యూమ్ చేశాను అనేది ముఖ్యం. ఇదెలా ఉంటుందంటే నేను రోజుకి ఒక్కసారే తింటున్నాను. కానీ నేను తిన్న ఆ ఒక్కసారి కూడా పూర్తిగా అప్పుడది హెల్తీగా ఉండదు కదా! అది ఆరోగ్యంగా ఉండదు. అందుకని అది మనం ఎంత కన్జ్యూమ్ చేస్తున్నామనేది కాదు. మనం ఏం కన్జ్యూమ్ చేస్తున్నామనేది ముఖ్యం. మనం ఎంతసేపు ఫోన్ చూస్తున్నామనేది కాదు. పడుకునే ముందు మనం అసలేం చూస్తున్నాం? చాలా మందికి అలవాటుంటుంది. సరిగ్గా పడుకోవడానికి వెళ్లే ముందు ఈమెయిల్స్‌ని, మెసేజెస్‌ని చెక్ చేస్తాం. ఎంతమంది చేస్తారు ఈ పని? ఇప్పుడేమవుతుందో చూడండి. పడుకోవడానికి వెళ్లే ముందు పనికి సంబంధించిన మెసేజెస్ చదువుతారు. మీరు మీ పనికి సంబంధించిన ఈమెయిల్స్ చదువుతారు. మీరు అలసిపోతారు. తర్వాత వెళ్ళి పడుకుంటారు. బాడీ వెళ్ళి పడుకుంటుంది. కానీ మైండ్ పనిచేస్తుంది. ఎందుకంటే మీరు దాన్ని స్టిమ్యులైజ్ చేసి ఆ తర్వాత పడుకున్నారు. అప్పుడు ఏమవుతుంది? ఏమవుతుంది? అప్పుడు నిద్రలో మైండ్ ఛార్జింగ్ ఏదైతే జరగాలో అది జరగదు. దానివల్ల మనలో చాలా మందికి పొద్దున్న లేచిన తర్వాత కూడా పడుకోవాలనిపిస్తుంది. ఇంకాసేపు పడుకోవాలనిపిస్తుంది కదా! కానీ ఆప్షన్ లేదు. పడుకోలేము. అలసిపోయినట్టున్నా మనం లేవాల్సిందే. అలాగే అలసటతో రోజంతా పనిచేస్తాము. మళ్ళీ రాత్రికి మనం అలాగే పడుకుంటాం. 1 ఇయర్, 2 ఇయర్స్, 5 ఇయర్స్ ఆ తర్వాత మనం అలసిపోతాము. అది పూర్తిగా అలసిపోయిన మైండ్ అంతే. ఇంకేం లేదు. నిజానికి అంతకంటే ఇంకేం ఉండదు. బాగా అలసిపోయిన మైండ్ అంతే.